ఈరోజు ఇంట్లోనే చాలా ఈజీగా వేలకు వేలు ఖర్చు పెట్టకుండా చాలా తక్కువ బడ్జెట్లో మన ఫేస్ మీద డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్, మంగు మచ్చలు, ఎలాంటి మచ్చలు లేకుండా స్మూత్గా చాలా గ్లోయింగ్గా ఉండే ఒక మాయిశ్చరైజర్ ప్రిపేర్ చేసుకుందాం. ఇది చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అండ్ షెల్ఫ్ లైఫ్ ఎంత ఎన్ని రోజులు ఉంటుంది పాడవకుండా, ఎలా యూస్ చేయాలి, ఎవరెవరు యూస్ చేయాలి, ఏ ఏజ్ వాళ్ళు యూస్ చేయాలి అనేది తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీలో ఎంతమందికి మొక్కలంటే ఇష్టం అండ్ ఎంతమంది టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు, ఇండోర్ ప్లాంట్స్ మెయింటైన్ చేస్తున్నారు అనేది నాతో కింద డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీలాంటి వాళ్ళ కోసం అండ్ నాలాంటి వాళ్ళ కోసం ఈరోజు చాలా useful product Agaro Elite two litre electric sprayer bottle చూపిస్తున్నాను. మొక్కలంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళకి మొక్కలు పెంచకుండా ఉండలేము. అలాంటప్పుడు మొక్కలకి ఏదన్నా మనకి చీడపీడలు లాంటివి వచ్చినప్పుడు ఇండోర్ ప్లాంట్స్ అయితే క్లీన్ చేయడం కోసం స్ప్రే చేయడం చాలా ఇంపార్టెంట్. స్ప్రే చేస్తున్నప్పుడు ఎక్కువ మొక్కలు ఉంటే స్ప్రే చేయడం చేతులకి నొప్పిగా చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ ఆటోమేటిక్ వాటరింగ్ స్ప్రే బాటిల్ మనకి చాలా యూజ్ అవుతుంది, ఇండోర్ ప్లాంట్స్కైనా అవుట్డోర్ ప్లాంట్స్కైనా. ఎందుకంటే ఇది మనకి రీఛార్జబుల్ అనమాట. అలానే పవర్ స్ప్రేయర్ స్ప్రేయర్ ఉంటుంది మనకి. ఇందులో అడ్జస్టబుల్ స్పౌట్ వచ్చేస్తుంది అనమాట. సో గార్డెన్కైనా, ఫెర్టిలైజింగ్ చేయడానికైనా, క్లీనింగ్కైనా సరే మనకి అడ్జస్టబుల్ స్పౌట్ ఉంటుంది కాబట్టి మనకి వైడర్ ఏరియాకైనా సరే ఇట్లా షవర్ లాగా మంచిగా పడుతుంది స్ప్రే చేస్తున్నప్పుడు. లేదు లాంగర్ రీచ్ కావాలన్నా సరే మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మొక్కల కుండీలకున్న దుమ్ముని, డస్ట్ని, మట్టిని అలాంటిది కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, చేతులకి ఎలాంటి పని లేకుండా. ఆటోమేటిక్ స్ప్రేయర్ బాటిల్ ఉంది కాబట్టి. సో దీని కెపాసిటీ కూడా టూ లీటర్స్ కాబట్టి ఒకటేసారి మనం ఫిల్ చేసుకుని మనం ఏదన్నా మొక్కలకి బలం ఇస్తున్నా అలాంటప్పుడైనా సరే ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అడ్జస్టబుల్ స్పౌట్ ఉంటుంది, పవర్ ఆన్ బటన్ ఉంటుంది. అలానే మనకి ఇక్కడ రీఛార్జ్ పెట్టుకోవడం కోసం ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వాటర్ ఎంత కెపాసిటీ ఉంది, టూ లీటర్స్ ఉంది. అలానే రీ ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు మనకి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక పాయింట్ ఉంటుంది అనమాట. రీఛార్జబుల్ మనకి ఇది టూ పాయింట్ ఫైవ్ అవర్స్ వరకు రన్ టైం ఉంటుంది. అంటే ఒక్కసారి రీఛార్జ్ చేస్తే టూ పాయింట్ ఫైవ్ అవర్స్ ఉంటుంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ప్లాంట్ లవర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత మా కిచెన్లో ఒక వీడియో షూట్ చేస్తున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈసారి ఎట్లయినా ఒక బిగ్ అనౌన్స్మెంట్ అని చెప్పాను కదా, ఆ వీడియో షూట్ కోసం వెళ్తున్నాను అనమాట. ఎక్కడో కాదు, ఫుడ్ కోర్ట్ దగ్గర.
సో అది ఖచ్చితంగా షేర్ చేస్తా. దానికన్నా ముందు ఈరోజు మన కోసం అంటే ఆడవాళ్ళందరి కోసం స్పెషల్గా ఒక మాయిశ్చరైజర్ చేసి చూపిస్తా. ఈ మాయిశ్చరైజర్ చాలా ఈజీ. మనము ఇంతకు ముందు ఒక మాయిశ్చరైజర్ చేసుకున్నాము, అది నాకు తెలిసి ఒక్కసారి అది యూజ్ చేస్తున్న వాళ్ళు స్టోర్ బాట్ అస్సలు యూజ్ చేయరు, అదే మళ్ళీ చేసుకుని యూజ్ చేస్తారు. అంతే ఇంగ్రీడియంట్స్, బట్ ఒక్క ఎక్స్ట్రా యూజ్ చేస్తున్నాం అనమాట. అదేంటంటే సాఫ్రాన్, కుంకుమ పువ్వు. ఇది స్కిన్కి ఎంత మంచిది, ఎంత గ్లో ఇస్తుందో మీకు బాగా తెలుసు. సో సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం, ఎక్కువ టైం లేదు మనకి అట్లని. వీటికి కావాల్సిన ఆప్షనల్ మాత్రం వైటమిన్ ఈ, ఇది తెలుసు కదా మీకు. మనకి బయట గ్రీన్ కలర్లో కూడా దొరుకుతాయి. ఇవి నేను ఆన్లైన్లో తెప్పించాను వైటమిన్ ఈ క్యాప్సిల్స్. ఇది సిక్స్ హండ్రెడ్ ఎంజీ అనమాట. అండ్ ఒకటి ఆల్మండ్ ఆయిల్, కుంకుమ పువ్వు, రోజ్ వాటర్, మెయిన్ వచ్చేసి గ్లిజరిన్. ఇది మనకి బయట దొరికేస్తుంది మెడికల్ షాప్స్లో అయినా ఎక్కడైనా, లేదు అని అంటే అమెజాన్లో అయినా దొరుకుతుంది. And pure aloe vera gel, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ట్రాన్స్పరెంట్గా ఉన్న అలోవెరా జెల్ తీసుకోండి. అలానే కలర్డ్ ఉన్న అలోవెరా జెల్ అస్సలు యూజ్ చేయదు. ఇప్పుడు నేను తీసుకున్నది మనం ప్రిపేర్ చేసేది సీల్డ్ తీసుకున్నాను నేను. సో ఒక బాటిల్ అయితే అలోవెరా జెల్ మీకు ఇంత టూ బాటిల్స్ మాయిశ్చరైజర్ వస్తుంది అనమాట. సో అట్లా ఉంటుంది. ఇది మనము ఒక్కటి యూజ్ చేసి ఇవన్నీ నేను చెప్తా, క్వాంటిటీస్ అవన్నీ కరెక్ట్గా చెప్తాను. సో ఒకవేళ మీకు ఇంత మంచి అలోవెరా కావాలి మన దగ్గర ఉన్నది అయితే కనుక స్టాక్ నాకు తెలిసి చాలా చాలా తక్కువ ఉంది. అందుకే నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి అసలు అనౌన్స్ చేయట్లేదు. సో ఒకవేళ ఓన్లీ మాయిశ్చరైజర్ కోసం కావాలి ఎవరికైనా అంటే కనుక ఖచ్చితంగా నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి మీరు ఆర్డర్ పెట్టి ఇది తీసుకోవచ్చు. అండ్ దీంతో పాటు షాంపూ పేస్ట్ కూడా నాకు తెలిసి చాలా తక్కువ స్టాక్ ఉన్నట్టుంది. ఎవరు అడుగుతున్నారో వాళ్ళకి ఇస్తున్నాము, స్టో స్టాక్ చేయించట్లేదు అనమాట టైం దొరకక. సో అలోవెరా జెల్ మాత్రం కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మాయిశ్చరైజర్ కోసం స్పెషల్గా. సో ఇలా ఒక బౌల్ తీసుకోండి. నేను ఇప్పుడు క్వాంటిటీ ముగ్గురికి చేస్తున్నా. సో ఇది మన అలోవెరా వన్ అండ్ ఇదిగో టూ వేస్తున్నాను. చూసారా మన అలోవెరా ఎంత బాగుందో. సో దీనిలోకి నేను కుంకుమ పువ్వు తీసుకుంటున్నా. ఏంటి స్వాతి గారు చాలా తక్కువ బడ్జెట్లో చేసుకునేది అంటున్నారు, మరి కుంకుమ పువ్వు చూపిస్తున్నారు అని అంటే ఇది ఆప్షనల్. వైటమిన్ ఈ అయినా వేసుకోండి, కుంకుమ పువ్వు అయినా వేసుకోండి. కుంకుమ పువ్వు ఎందుకు చెప్తున్నానంటే ఒక మంచి గ్లో ఇస్తుంది అనమాట స్కిన్కి, ఫేస్కి చాలా మంచిది. సో మీరు బాడీ మొత్తానికి అప్లై చేయలేము, ఇది కొంచెం బడ్జెట్ అవుతుంది కదా అనుకున్న వాళ్ళు వన్ గ్రామ్ తెచ్చుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది. సో వన్ గ్రామ్లో మనం ఎన్ని ఒక టెన్ స్ట్రాండ్స్ వేస్తామేమో అంతే కదా. మన కుంకుమ పువ్వు కన్నా మన ఫేస్ ఇంకా చాలా వాల్యుబుల్. సో ఖచ్చితంగా యూజ్ చేయండి, నష్టమేమీ లేదు. సో ఇక్కడ నేను కుంకుమ పువ్వు కూడా వేస్తున్నా.
నేను ఈ మాత్రం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నా.
కుంకుమ పువ్వు స్లోగా దాన్ని మంచి కలర్ని రిలీజ్ చేస్తుంది, దాని గుణాలన్నీ మాయిశ్చరైజర్లోకి స్లో స్లోగా వస్తాయి. సో అందుకని నేను అలా వేసాను. అండ్ నేను ఇక్కడ ఆల్మండ్ ఆయిల్ వేస్తున్నా. ఆల్మండ్ ఆయిల్ కూడా అలోవెరా జెల్కి సమానంగా వేయాలి.
ఆల్మండ్ ఆయిల్ నేను ఈ బ్రాండ్ యూజ్ చేశానని మీరు ఇదే యూజ్ చేయాలని ఏం లేదు. మీరు వేరే ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు. ప్యూర్ ఆల్మండ్ ఆయిల్ రోగన్ ఉంటుంది కదా, అదైనా యూజ్ చేయొచ్చు. లేదంటే ఆర్గన్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. బట్ ఈ బాదం ఆయిల్ నేను యూజ్ చేయడానికి రీజన్ ఏంటంటే ఒక మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుందన్నమాట. మనం అడిషనల్గా ఎలాంటి ఫ్రేగ్రెన్స్లు ఆర్టిఫిషియల్వి యూజ్ చేయట్లేదు కాబట్టి సో న్యాచురల్గా అదే బాగుంటుందని నేను యూజ్ చేస్తున్నా. అండ్ నాకు ఎందుకో ఆ ఆయిల్ నా స్కిన్ టెక్స్చర్కి నాకు నాకు బాగా సూట్ అయింది అనిపించింది. అంటే ఎక్కువ జిడ్డు లేకుండా బాగా అనిపిస్తుంది అనమాట. మనం అప్లై చేసుకున్న ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి స్కిన్ మంచిగా అబ్జార్బ్ చేస్తుంది ఈ మాయిశ్చరైజర్ అయితే. అండ్ చాలా చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నేను ఇక్కడ రోజ్ వాటర్ యాడ్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయింది. సో రోజ్ వాటర్ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. మనము ఇక్కడ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్సే, అలోవెరా తక్కువ అయితే ఒక one spoon aloe vera add చేసుకోవడము, మీకు కొంచెం ఆల్మండ్ ఆయిల్ తక్కువ అనిపిస్తే ఆల్మండ్ ఆయిల్ యాడ్ చేసుకుంటూ మనం ఇది మంచి టెక్స్చర్ స్మూత్గా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి.
సో నేను వైటమిన్ ఈ కూడా ఒక టూ వేస్తున్నా మన ఫేస్కి కదా, అందుకని. వైటమిన్ ఇది ఈ నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది ఒక క్యాప్సుల్లో, అందుకే నేను టూ ఏ వేస్తున్నా. ఒకవేళ మీరు గ్రీన్ కలర్వి బయట తీసుకుంటుంటే ఒక త్రీ ఫోర్ వేసుకోండి, బాగున్నాయి. చూసారు కదా, మంచిగా ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వరకు ఉంది అండ్ థిక్గా కూడా ఉంది. ఇప్పుడు మనం వేయాల్సినవన్నీ వేసాం కదా, ఇప్పుడు మన చేతులకే పని, మంచిగా బ్లెండ్ చేసుకోవడమే అనమాట. చూడండి దగ్గరికి నేను మనం కలిపితే ఇప్పుడు ఎంత మంచి కలుపుకుంటే అంత క్రీమీ టెక్స్చర్ వస్తుంది. అండ్ ఈ సాఫ్రాన్లో ఉన్న గుణాలన్నీ స్లో స్లోగా రిలీజ్ అవుతాయి. సో ఇలా దగ్గరికి అవుతుంది కదా, ఇప్పుడు మనం మిక్సీ కూడా వేసుకోవచ్చు, ఇంకా మెత్తగా వస్తుంది. సో నేనైతే ఇప్పుడు మిక్సీనే వేస్తున్నాను చూడండి. ఇప్పుడు దగ్గరగా అయింది కదా, నేను ఇది మొత్తం ఇందులో వేసేస్తున్నాను. చిన్న బ్లెండర్ ఉంటే అందులోనే వేసుకోండి.
మీరు చేయగలిగితే చేత్తో అయినా ఒక టెన్ మినిట్స్ విస్క్ చేసుకోవచ్చు. లేదనంటే ఈజీగా అయిపోవాలంటే నాలాగా ఇట్లా మిక్సీ పట్టుకుంటూ ఉండండి, పల్స్ చేసుకుంటూ.
సో ఇప్పుడు మిక్సీ పడుతున్నాం కాబట్టి ఆ సాఫ్రాన్ ఏవైతే ఉందో, బాబా ఎంత బాగుందో చూడు అసలు. అసలు చూడండి ఎంత బాగుందో చూడండి. ఆ సాఫ్రాన్ కలర్ మంచిగా అట్లా వస్తుంది, ఇప్పుడిప్పుడే వస్తుంది. మనం మిక్సీ పట్టాం కదా ఇంకెక్కువ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది, ఇట్లా బట్టర్ లాగా. ఇంత చిన్న పని చేయడానికి నాకు వన్ మంత్ వన్ మంత్ నుంచి చేయాలి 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 ఏం చెప్తాంలే. దగ్గరకు నేను చూపిస్తాను.
బట్టరే బట్టర్ ఉన్నట్టుంది అసలు, ఎంత బాగుందో చూడండి. సాఫ్రాన్ రిలీజ్ చేస్తుంది కలరు. బాబా బా. ఫస్ట్ ఒక చిన్న బ్యాచ్ చేసుకోండి, యూజ్ చేయండి. సో ఖచ్చితంగా మీరు మళ్ళీ ఇంకొక పెద్ద బ్యాచ్ చేసుకొని స్టోర్ చేసుకోండి. వింటర్ మొత్తానికి వచ్చేస్తుంది. అసలు ఇంత అయితే చాలు వచ్చేస్తుంది. మేమంటే ఇంట్లో ముగ్గురు ఉన్నాం కాబట్టి హనీకి కూడా ఇదే యూజ్ చేస్తాను నేను. లైక్ మైనస్ లాగానే మనం ఇలా అంటే పడకుండా ఉంది చూడండి, అలా అప్పటి వరకు రన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇలా పట్టుకున్నా కదా స్పాట్లాతో తీసి, కిందకి పడట్లేదు. సో పడట్లేదు అని అంటే మనకు అది కరెక్ట్గా అయిపోయింది టెక్స్చర్, కన్సిస్టెన్సీ.
సో నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక్క గ్లాస్ జార్ వరకు నాకు మాయిశ్చరైజర్ అయ్యింది. అండ్ ఇది ఈజీగా నాకు ఒక్కదానికైతే కనుక ఒక వన్ మంత్ వస్తుంది. ఎందుకు వన్ మంత్ అంటే నేను హ్యాండ్స్కి యూజ్ చేస్తాను, లెగ్స్కి యూజ్ చేస్తాను, ఫేస్ అండ్ నెక్కి కూడా యూజ్ చేస్తాను కాబట్టి నాకు వన్ మంత్ వరకు వస్తుంది.
నా చేతులకి కొంచెం అటు ఇటు అంటేస్తుంది. స్మెల్ అయితే నిజంగా చాలా బాగుంది. అది నేను చెప్తే మీకు ఓవర్ యాక్షన్లో అనిపిస్తుంది, కానీ మీరు చేసుకుని అది ఫీల్ అయ్యి డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎలా ఉంది అంటే. నా మీద నమ్మకంతో అయితే చేయండి. ఇప్పుడు మనది ఇది రెడీ అయిపోయింది కదా, నేను ఇందులోకి వేసేస్తున్నా చూడండి. ఎంత బటరీగా, సిల్కీగా, స్మూతీగా ఎంత బాగుందో. సో చూడండి దగ్గరకు రండి. సో ఇది మన మాయిశ్చరైజర్. ఇప్పుడు నేను నా స్కిన్ మీద అప్లై చేస్తా. ఇంత కూడా వద్దు, ఇది ఎక్కువ పట్టదు, కొంచెమే. మనం ఆల్మండ్ ఆయిల్ వేస్తున్నాం కదా, చూడండి. నార్మల్ మాయిశ్చరైజర్ కన్నా ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది కొంచెం తీసుకుంటే ఫేస్ జస్ట్ ఇంత తీసుకుంటే ఫేస్ మొత్తానికి అయిపోతుంది. నిజంగా స్మెల్ అయితే చాలా బాగుంది. Saffron, rose water and almond oil smell అది. ఇప్పుడు దగ్గరగా చూడండి, నేను మీకు రెండు డిఫరెన్స్లు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత ఎలా ఉందో, అండ్ ఇక్కడ చూడండి ఎంత అంటే స్మూత్గా ప్లమ్మీ ప్లమ్మీగా అట్లా అనిపిస్తుంది. సో ఇది డిఫరెన్స్. నేను మీకు ఇది ఎప్పటి నుంచో చేసి చూపించాలి చేసి చూపించాలి అనుకుని ఇప్పటికి చేసి చూపించగలిగాను. ఎంత బాగుందో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇది ఎవరు అప్లై చేసుకోవచ్చు అని అడుగుతారు, షెల్ఫ్ లైఫ్ అడుగుతారు. షెల్ఫ్ లైఫ్ అయితే చెప్పాను కదా, మీరు తడి చేతులు అండ్ మంచిగా డిస్టర్బ్ చేయొచ్చా వీడియో చేస్తున్నప్పుడు? అల్లరి పిల్లోడా, ఎక్కడికి వెళ్తున్నావు తవ్వుకుంటా? బయటికి రా, బయటికి రా, రా. సైలెంట్గా ఉండు, మళ్ళీ దెబ్బలు పడతాయి. సో దీని షెల్ఫ్ లైఫ్ అడుగుతారు కదా, దీని షెల్ఫ్ లైఫ్ అయితే మీరు డుమ్ డుమ్ ప్లీజ్ రా, రెండు నిమిషాలు ఎక్కడ తవ్వుతున్నావు?
మంచిగా అయ్యింది. అమ్మ తిట్టింది, అమ్మ తిట్టింది.
కమ్ ట్రీట్ ఇస్తుందా హనీ? వీడిని తీసుకో హనీ, పో హనక దగ్గరికి పో. సో దీని షెల్ఫ్ లైఫ్ అయితే మీరు తడి చేతులు అలా ఏం పెట్టకుండా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఈ టెంపరేచర్కి డుమ్ముగాడు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు. ఈ టెంపరేచర్కి ఇది బయటే ఉంటుంది, ఎందుకంటే చలి బాగా ఉంది కాబట్టి. అండ్ ఇది పాడయ్యే వెయ్యి ఏం వేయలేదు, ఈజీగా మనకి సిక్స్ మంత్స్ వరకు ఉండిపోతుంది. సిక్స్ మంత్స్ తర్వాత నేను చెప్పలేను, అంతే అంతే తప్పించి పాడైపోతుంది అని అయితే కాదు. So six three six months అయితే మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. సారీ ఏమనుకోవద్దు, అది నా సిచ్యువేషన్, నా పరిస్థితి అలా ఉంది, ఏం చేయాలి, వాడికి ఏం అర్థం కాదు, నోట్ తెరిచి ఏం చెప్పలేడు, అట్లా ఉంటుంది. అండ్ ఎవరు యూజ్ చేయాలి అంటే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలు ఉంటారు కదా, అప్పుడే పుట్టి మీరు మాయిశ్చరైజర్స్ అప్లై చేస్తారు, అలాంటి వాళ్ళకైతే కనుక ఒక్కసారి ప్యాచ్ టెస్ట్ లాగా ట్రై చేయండి. అంటే కాళ్ళకి కొంచెం వరకు అప్లై చేసి చూడండి. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ చిన్ వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో వన్ ఇయర్ లోపు మాత్రం కొంచెం కాళ్ళకి మాత్రం అప్లై చేసి చూడండి. ఒకవేళ ఏం లేదు అని అంటే హ్యాపీగా యూజ్ చేయండి. ఇందులో మనం బయట నుంచి తీసుకున్నవి కొన్ని ఉంటాయి కదా, glycerin, rose water, almond oil, vitamin E ఇలాంటివి. ఒకవేళ అవి ఏమీ వద్దు పిల్లలకి అంటే కనుక నార్మల్గా మీరు అలోవెరా జెల్, అలానే కొంచెం కుంకుమ పువ్వు, వైటమిన్ ఈ, ఆల్మండ్ ఆయిల్ ఇంకా ప్యూర్ దొరుకుతుంది. సో అది ఇది నేను ఫ్రాగ్రెన్స్ కోసము, ఫ్రాగ్రెన్స్ మనం ఏం ఎక్స్ట్రా యాడ్ చేయట్లేదు కదా, అందుకని నేను ఈ ఆల్మండ్ ఆయిల్ ప్రిఫర్ చేస్తున్నా. ఒకవేళ మీరు పిల్లలకి యూజ్ చేసేటట్టయితే కనుక ఇంకా ప్యూర్ బాదం ఆయిల్ తీసుకోండి, అదైతే బెస్ట్. ఒకవేళ ఇది యూజ్ చేయాలంటే కనుక డెఫినెట్గా వాళ్ళకి కాళ్ళకి అప్లై చేసి చూడండి. ఆ తర్వాత ఏజ్ వాళ్ళకి ఆలోచించాల్సిన అవసరమే లేదు, చక్కగా యూజ్ చేయొచ్చు. బట్ ఒక టెన్ ఇయర్స్ లోపు పిల్లలకైతే కనుక డెఫినెట్గా కాళ్ళకి అట్లా ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాతే యూజ్ చేయండి. డూమ్ డూమ్ వాడు వినడు. అండ్ ఎంత లైట్ వెయిట్ ఉందంటే చూడండి, మీకు సౌండ్ చూపిస్తా, చూస్తున్నారు కదా, అంత లైట్ వెయిట్ ఉంది. సో చాలా బాగుంటుంది, డెఫినెట్గా యూజ్ చేసి ఎలా ఉందో నాతో షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.